Welcome to Lava Kumar talks. ఎవరైతే ముందుగా నా ఛానల్లో చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే ఈరోజు ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్ చేస్తున్నటువంటి ఇందిరా సౌర గిరి జల వికాసం అనే ఒక పథకం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అయితే ఇది మనకు గ్రూప్ వన్లో ఉన్నటువంటి ఏ కాన్సెప్ట్ కిందికి వస్తుంది అనేది ఒకసారి ఏ కాన్సెప్ట్ కింద వస్తుందని తెలుసుకున్నట్టయితే ఇది మనకు ఎకనామీ ఓరియంటేషన్లో రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్స్ ఏంటివి, అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా పర్యావరణానికి సంబంధించినటువంటి విషయాలలో అయితే మనము సస్టైనబుల్ అగ్రికల్చర్ అదేవిధంగా మనకు ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి రెన్యూవబుల్ ఎనర్జీ అంటే పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగం గురించి మనము ఎగ్జాంపుల్స్ ఓరియంటేషన్లో ఈ పథకాన్ని మనం కోట్ చేసుకోవచ్చు. సో ముందుగా ఈ పథకం ఎక్కడ స్టార్ట్ అవుతుంది, సో దీని బ్యాక్గ్రౌండ్ ఏంటిది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ పథకము ఇంతకుముందు Giri vikasam అనే ప్రోగ్రాం ఉండే, దాన్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. దానికే ఇందిరా సౌర గిరి జల వికాసం అనే పేరు తీసుకురావడం జరిగింది. దీనిని మే 19న మన నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలము మాచారంలో దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి అంటే ఈ కార్యక్రమంలో మెయిన్గా ఏం చేస్తారు అని అంటే, ఓకే, మెయిన్గా ఇది గిరిజన రైతులకు సంబంధించిన కార్యక్రమము. మొత్తంగా మన దగ్గర 2,30,735 మంది గిరిజన పోడు రైతులు కి మొత్తం 6.69 లక్షల ఎకరాలకు అంటే పోడు పట్టాలు అందించడం జరిగింది. ఓకే, ఈ భూములకు సౌర విద్యుత్తు, సాగునీటి సదుపాయం కల్పించాల్సిన అవసరం ఉంటుంది ఈ స్కీమ్లో భాగంగా. దానికోసము 5 సంవత్సరాలకు సరిపడా 12,600 కోట్ల రూపాయలు ఈ పథకం అంటే ఈ కార్యక్రమానికి ఖర్చు పెట్టాల్సిందిగా గవర్నమెంట్ డిసిజన్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి గిరిజన సంక్షేమ శాఖ, ఓకే, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ దీనికి సంబంధించినటువంటి నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. దీంట్లో భాగంగా ఐటీడీఎస్ రాష్ట్రంలో ఉన్నటువంటి 4 ఐటీడీఎస్ దీన్ని టేకప్ చేస్తాయి. మన రాష్ట్రంలో మొత్తం 4 ఐటీడీఎస్, ఒకటి ఊట్నూరులో ఉంటుంది, ఇది ఆదిలాబాద్ డిస్టిక్లో ఉంటుంది. అదేవిధంగా నాగర్ కర్నూల్లో ఉంటుంది. నాగర్ కర్నూలు అంటే అది మన్ననూరు, ఓకే, మన్ననూరు, నాగర్ కర్నూలు డిస్టిక్ మన్ననూరు అనే ప్లేస్లో ఉంటుంది. అదేవిధంగా ములుగు డిస్టిక్, ములుగులోని ఏటూరు నాగారంలో కూడా ఉంటుంది. అదేవిధంగా మనకు పూర్వపు ఖమ్మం జిల్లా, ప్రస్తుతము కొత్తగూడెంలో కూడా, భద్రాద్రి కొత్తగూడెంలో కూడా దీనికి సంబంధించినటువంటి ఐటీడీఎస్ ఉన్నాయి. సో ఈ కార్యక్రమంలో భాగంగా, అంటే ఈ పథకంలో భాగంగా ఇందిరా సౌర గిరి జల వికాసం, ఇందులో చూడండి ఈ పేరులోనే తెలుస్తుంది సౌర జల వికాసము, అది గిరిజనుల కోసం అని చెప్పేసి. ఓకేనా? సో దీంట్లో ఏం చేస్తారని అంటే ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా దీనికి సంబంధించినటువంటి ఏవైతే పోడు ల్యాండ్స్ ఉంటాయో వాటిని వ్యవసాయ యోగ్యమైన భూములుగా మార్చేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భూగర్భ నీటి సర్వే నిర్వహించి ఆ ప్లేస్లో బోర్లు తవ్వడం జరుగుతుంది. దానికి అవసరమైనటువంటి 5 HP లేకపోతే 7 HP, 7.5 HP సంబంధించినటువంటి పంపు సెట్లను పంపిణీ చేయడం జరుగుతుంది. అవి కూడా పూర్తిగా సోలార్కు సంబంధించినటువంటివి. వీరికే ఎవరైతే ఈ గిరిజన రైతులు ఉంటారో వారికి వ్యవసాయ శాఖ విత్తనాలు మరియు వ్యవసాయ యంత్రీకరణకు సహాయం అందిస్తుంది అన్నట్టు. అంటే అగ్రికల్చర్ మెకనైజేషన్ కోసం కూడా ఈ పథకం కింద ప్రొవిజన్ ఉన్నది. అదేవిధంగా ఉద్యానవన శాఖ ద్వారా మెరుగైన నీటి సమయాల కోసం డ్రిప్ ఇరిగేషన్ సౌకర్యాలు కూడా కల్పిస్తుంది. అంటే మొత్తానికి వ్యవసాయ యోగ్యం కాని భూములను వ్యవసాయ యోగ్యపరమైన భూములుగా మార్చడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. నేడు అంటే 19 తారీఖు సీఎం గారు దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుందని చెప్పేసి, అదేవిధంగా ఈ పథకానికి ఇది పోడు భూములను వ్యవసాయ యోగ్య భూములుగా తీర్చిదిద్దడము, ఓకే, మెరుగైన ఉత్పాదకత సాధించేలా ఈ ప్రభుత్వము ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి అవసరమైనటువంటి 12,600 కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నది. అదేవిధంగా మొత్తము మన దగ్గర 6.69 లక్షల ఎకరాల విస్తీర్ణంలో మొత్తము 2.30 లక్షల మంది ఎస్టీ రైతులు ఉన్నారు. సో వీరికి ఈ పథకం ద్వారా ఇందులో విద్యుత్ సౌకర్యం లేని 6 లక్షల ఎకరాలకు ఈ పథకాన్ని వర్తించనున్నారు. గిరిజన రైతులు అంటే గిరిజన రైతులకు 2 ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉంటే సింగిల్ యూనిట్గా, అంతకంటే అంటే అంతకు తక్కువ ఉంటే సమీప రైతులను కలిపి బోర్వెల్ యూజర్ గ్రూప్గా ఏర్పాటు చేస్తారు. అంటే దీనికి సంబంధించినటువంటి అమలు కార్యాచరణ చూసుకోవాల్సింది ట్రైకారు, సో గిరిజన సహకార ఆర్థిక సంస్థ. ఓకే, మొత్తము దీనికి సంబంధించినటువంటి ఈ నెల 25 వరకు మండలాల వారీగా అర్హులైన ఎస్టీ రైతులను గుర్తించి జూన్ 10 వరకు క్షేత్రస్థాయి పరిశీలన, భూగర్భ జలాల సర్వే అనేది నిర్వహించడం జరుగుతుంది. జూన్ 25 నుంచి వచ్చే ఏడాది మార్చి 31 వరకు భూములు అభివృద్ధి, అదేవిధంగా బోర్ల తవ్వకము, సోలార్ పంపు సెట్లు ఏర్పాటు తదితర పనులన్నీ పూర్తి చేస్తారు. తొలి ఏడాది 10,000 మంది రైతులకు మొత్తము 27,184 ఎకరాలకు సాగులోనికి తీసుకొచ్చేందుకు మొత్తంగా దాదాపు 600 కోట్లను ఖర్చు చేయనున్నారు. మేజర్గా ఎగ్జాంపుల్స్ని ఏదైతే ఆన్సర్ రైటింగ్ ఉన్నదో ఈ ఆన్సర్ రైటింగ్లో ఎగ్జాంపుల్స్ మనం కోట్ చేయడానికి, అదేవిధంగా ఒక్కొక్కప్పుడు గిరిజనులకు సంబంధించినటువంటి ప్రభుత్వము వారిని మెయిన్ స్ట్రీమ్ లైన్స్కి తీసుకురావడానికి గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి ముఖ్యమైన చర్యలు ఏంటిది అన్నప్పుడు ఇది కానీ, లేకపోతే గిరి పోషణ్ అభియాన్ కానీ, గిరిజనుల కోసం ప్రత్యేకంగా తీసుకున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా ప్రధానమంత్రి జన్మన్ యోజన కానీ, ఇలాంటి పథకాలని మనము గిరిజనులకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. Thank you. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.